A nine న్యూస్కి స్వాగతం. వైయస్సార్ జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం మాధవరం ఒకటవ గ్రామ పంచాయతీ నందు శ్రావణమాసం శుక్లపక్ష శ్రీ శ్రీ మంగళగౌరి అమ్మవారికి హోమం, పసుపు కుంకుమార్చన, పాలాభిషేకం, మంగళగౌరి పూజ అమ్మవారికి ఘనంగా మహిళలు నిర్వహించారు. గ్రామంలో పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున శ్రీ మంగళగౌరి శ్రావణమాసం శుక్లపక్షం మంగళవారం అమ్మవారికి పూజ కార్యక్రమాలు మహిళలు ఘనంగా కాయ కర్పూరం సమర్పించి తీర్థ ప్రసాదాలు నైవేద్యం అమ్మవారికి సమర్పించి మంగళగౌరి పూజ ఘనంగా అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్రామ మహిళలు, గ్రామ పెద్దలు తదితరులు అమ్మవారిని దర్శించుకోవడానికి భారీగా తరలి వచ్చారు.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు సిద్ధవటం మండలం మాధవం మాధవరం ఒకటి గ్రామంలో వెలిసి ఉన్నటువంటి అమరలింగేశ్వర స్వామి సమేత శ్రీ మంగళగౌరి అమ్మవారి యొక్క ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఉదయం ఏడు గంటలకు గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవచనం, తదుపరి మహాగణపతి హోమం, నవగ్రహ శాంతి, ప్రత్యంగిరి హోమం నిర్వహించబడింది. ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క మాధవరంలో గ్రామంలో వెలిసినటువంటి ప్రతి ఒక్క మహి మహిళలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలందరితో కూడా మంగళ వ్రతాన్ని చేసి వారి యొక్క అమ్మవారి యొక్క కృప వాళ్ళకి కలగాలని చెప్పని పూజలు చేయడం జరిగింది. అమ్మవారిని పంచామృతాలతో శుద్ధి చేసి తర్వాత సుగంధ ద్రవ్యాలతో కూడా శుద్ధి చేసి పుష్పమాలికలతో అలంకరించి అమ్మవారిని శోభాయమానంగా అలంకరించి తదుపరి షోడశోపచార పూజలు చేసి అష్టోత్తరంతో చేసి తర్వాత అర్చనలు, తర్వాత కాయాకర్పూరంను అమ్మవారికి సమర్పించి ప్రసాదాలని అందరికీ పంచడం జరిగింది. జై మాత.